భగవంతుడు అంటే ఎవరు మీ దృష్టిలో చెప్పండి. ఎవరైనా కొంచెం కూర్చుంటారా? కొంచెం కూర్చోండి, నిశ్శబ్దం ఉండండి కొంచెం. భగవంతుడు అంటే ఎవరు మీకు తెలిసిన ప్రకారంగా చెప్పండి స్వాములు, ఎవరైనా చెప్పగలరా? భగవంతుడు అంటే ఎవరు అంటే శాస్త్రం చెబుతుంది జ్ఞాన శక్తి బలైశ్వర్య వీర్య తేజాంశ షడ్గుణం. ఇప్పుడు మనుషుల్లో ఒకరు పొట్టిగా ఉండొచ్చు, ఒకరు పొడుగుగా ఉండొచ్చు, ఒకరు ధనవంతుడు ఉండొచ్చు, ఒకరు పేదవంతుడు ఉండొచ్చు. ఒకరి దోషాలు లోపదోషాలు ఖచ్చితంగా ఉంటాడు. మనుష్యాన సహస్రేషు, మనుష్యుల్లో ఎన్నో వెయ్యి రకాలైనటువంటి ఇబ్బందులు ఇబ్బందులు ఉంటాయి. అట్లాంటి వెయ్యి రకాలమైనటువంటి కోరికలు ఉంటాయి. కానీ భగవంతుడు అలాంటి వాడు కాదు. జ్ఞానము, శక్తి, బలము, ఐశ్వర్యము అన్ని కలిగినటువంటి వాడే భగవంతుడు అనే శాస్త్రం చెబుతుంది. భగవంతుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే రక్షణ రక్ష తీర్థేవ విశ్వాస అని చెప్తారు. ఎవరైతే భగవంతుడు ఉన్నాడు, నన్ను రక్షిస్తాడు అనేటువంటి విశ్వాస భావనంతో ఉండేటువంటి వాళ్ళని ఎప్పుడు ఎల్లప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు. అందుకని అంటారు కదా, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక అనేసి. భగవంతుడు లేడు అంటే లేడు, ఉన్నాడు అంటే ఉన్నాడు. యద్భావం తద్భవతి, మన భావన సరిగా ఉండాలి. భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసంతో ఉంటే ఖచ్చితంగా రక్షిస్తాడు. భగవంతుడు దేనికి లొంగుతాడు? భక్త్యైకవశ్య ప్రభు అనేసి చెప్పారు శాస్త్రం. భగవంతుడు దేనికి లొంగుతాడు అంటే కేవలం భక్తికి మాత్రమే. పత్రం పుష్పం ఫలం తోమయం ఏమన్నా ఇవ్వండి భగవంతుడికి, అవన్నీ తీసుకోడు. మీరు దాంట్లో చూపించినటువంటి భక్తిని మాత్రమే భగవంతుడు తీసుకుంటాడు. కేవలం భక్తి. ఎంతో రావణాక్షుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఎంతో మంది అధర్మమైనటువంటి కోరికలు కోరారు. కానీ భగవంతుడు ఇచ్చాడా లేదా? ఎందుకు ఇచ్చాడు? వాళ్ళు ధర్మంతో భక్తితో అడిగారు. అది అధర్మమే అయిండొచ్చు, కానీ భక్తితో అడిగారు. భగవంతుడికి ఏం తెలుసు? భక్తితో కోరుకుంటే ఇవ్వడం మాత్రమే తెలుసు. అందుకని ఎంతో మంది బ్లాక్ మ్యాన్ అంటారు కదా, అలా చేసేశారు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణాసురుడు అన్ని భక్తితో కోరుకున్నాడు, ఇచ్చేశాడు. అది అధర్మమైనటువంటి కూడా దాన్ని తీర్చడానికి మళ్ళీ ఇంకో అవతారం వచ్చింది. భగవంతుడు ఎందుకు ఇన్ని అవతారాల్లో ఉన్నాడు అంటే, ఒక భక్తుడు వస్తాడు, స్వామి నిన్ను ఆ రూపంలో చూడాలి అనుకుంటున్నా. అప్పుడే చెప్పినట్టుగా భక్తుడు లొంగుతాడు, భగవంతుడు భక్తికి లొంగుతాడు కదా, భక్తితో అడిగేస్తాడు, స్వామి నిన్ను ఆ రూపంలో చూడాలి అనుకుంటున్నా నేను, కాబట్టి వచ్చేస్తాడు. అందుకనే ఎన్ని రూపాలు ఉన్నాయి. ఏకం పరాత్మం బహురూప దేహం, భగవంతుడు ఒక్కడే కానీ ఇన్ని రూపాల్లో మనకు దర్శనమిస్తున్నాడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడైనా కానీ ధర్మమైనటువంటిది, సత్యమైనటువంటి కోరిక కోరాలి. భగవంతుడిని ఎప్పుడైనా కానీ భయం అనేటువంటిది, కోరిక అనేటువంటిది భగవంతుడి దగ్గర వచ్చి చెప్పకండి. ఆ భయానికి ఆ కోరికలకి చెప్పాలి, నా దగ్గర భగవంతుడు అనేటువంటి ఒక వెపన్, ఒక ఆయుధం ఉంది అనేసి. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైనా కానీ భగవంతుడు ఏం కోరుకోవాలి? ధర్మం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి సత్యమైన ధర్మమైనటువంటి కోరిక కోరితే భగవంతుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు అనేసి. లక్ష్మీరమణ గోవింద లక్ష్మీధరణాక్షాం కటాక్షాం శ్రీలక్ష లక్షదే శ్రీమంగళాయ మంగళం మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
లక్ష్మీరమణ గోవింద, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హేతునా.
లోకాల.